హుజురాబాద్ నియోజకవర్గంలోని చివరి ఆయకట్టు గ్రామాలకు సాగునీరు అందాలని తాను దండం పెట్టి అడుగుతున్నానని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కమలాపూర్ మండలంలోని శ్రీరాములపల్లి, అంబాల, శనికరం, గూనిపర్తి, మాదనపేట, లక్ష్మీపూరు, గోపాల్పూరు, బద్వాన్పల్లి గ్రామాలలో నీటి సమస్య కారణంగా వేలాది ఎకరాలు ఎండిపోతున్నాయని పేర్కొన్నారు. ఈ ఇరిగేషన్ అధికారులతో అనేకసార్లు మాట్లాడినప్పటికీ ప్రయోజనం లేకపోయిందని, వెంటనే డీబీఎం ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ద్వారా నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక అదేవిధంగా జమ్మికుంట మండలంలోని వావిలాల, నగురం, నాగారం, ఇల్లందకుంట మండలాల్లోని బూజునూరు, సీతంపేట, పాతర్లపల్లి, మరునువ్వు, అదేవిధంగా పెళ్లిభోగం గ్రామాలకు ఇరవై తొమ్మిది ఎల్ ద్వారా నీటిని అందించేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక కల్వల ప్రాజెక్టు ద్వారా వీణవంక మండలంలో ఆరు వేల నుంచి ఏడు వేల ఎకరాల ఆయకట్ట లబ్ధి పొందుతుందని, దీనికోసం డిపిఆర్ సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రాజెక్టు నిర్మాణం ప్రారంభం కాకపోవడంతో బాధాకరమని ఎమ్మెల్యే అన్నారు. గత ప్రభుత్వ సమావేశాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించినా ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
Most urgent and most important అధ్యక్ష, మా హుజురాబాద్ నియోజకవర్గంలో చివరి ఆయకట్టుకి D B M twenty one, D B M twenty two, twenty three, twenty ఫోర్కి చివరి ఆయకట్టు ఉన్న గ్రామాలకి శ్రీరాములపల్లి, అంబాల, శనిగరం, గూన్పర్తి, మాదనపేట, లక్ష్మీపూర్, గోపాల్ గోపాల్పూర్, బత్వన్పల్లికి నీళ్ళు వస్తలేవు అధ్యక్ష. వేలాది ఎకరాలు ఎండిపోయే ప్రమాదం ఉంది. అనేక సార్లు నేను సి గారితో డి గారితో మాట్లాడుతూ ఉన్నాను అధ్యక్ష. నీళ్లు ఇస్తాము ఇస్తామని చెప్తున్నారు, ఇస్తలేరు. దయచేసి దండం పెట్టి చెప్తున్నాం, దయచేసి ఆ రైతులకి నీళ్ళు ఇచ్చి వెంటనే ఆ ఆ గ్రామాలని ఆదుకోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే విధంగా twenty nine D B M twenty nine yellow కూడా చివరి ఆయకట్టు జమ్మికుంట మండలంలో ఉన్నది. వావిలాల, నగురం, నాగారం అడ్దికి ఉన్నాయి. మళ్ళా ఇల్లంతకుంట మండలంలో బూజ్నూరు, సీతంపేట, పాతర్లపల్లి, మరువన్పల్లి, భోగంపాటికి నీళ్లు అందుతలేవు అధ్యక్ష. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష, వెంటనే ఆ రైతులకి నీళ్లు అందియాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. అదే సార్ అధ్యక్ష, ఒక్కటే సెకండ్, నేను ఎక్కువ లేదు, వన్ మినిట్ కంటే మళ్ళీ ఎక్కువ మాట్లాడా అధ్యక్ష. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, పోయిన అసెంబ్లీలో మాకు ఇంతకుముందు మా మానకొండూరు శాసనసభ్యులు అడుగుతారేమో అనుకున్నా, తన నియోజకవర్గంలో కల్వల ప్రాజెక్ట్ అని వస్తుంది అధ్యక్ష. దాదాపు దాని కింద ఆయకట్టు ఆరేడు వేల ఎకరాల ఆయకట్టు మా వీణవంక మండలం, జమ్మికుంట మండలంకి వస్తుంది. దానికి డిపిఆర్ రెడీ చేసినాం, అన్నీ రెడీ చేసినాం. పోయినసారి మంత్రి గారికి కూడా, ఇరిగేషన్ మంత్రి గారికి పర్సనల్గా రిప్రజెంటేషన్ ఇచ్చిన, దయచేసి ఆ ప్రాజెక్ట్ కట్టమని ఇప్పటి వరకు పోయినసారి అసెంబ్లీలో చెప్తే ఇప్పటి వరకు కూడా దాని మీద రిప్లై కూడా రాలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. One last one last thing అధ్యక్ష, మాట్లాడుతూ మాట్లాడుతూ మొన్న డిప్యూటీ సీఎం గారు హుజురాబాద్ నియోజకవర్గంలో ఇంత రుణమాఫీ చేస్తామన్నారు కదా అధ్యక్ష. నేను ఇంత చేసినామని చెప్పిండ్రు. నేనేమంటున్నా అధ్యక్ష, పదే పదే ముఖ్యమంత్రి గారు నన్ను ఎక్స్పెల్ చేస్తా అంటారు, తప్పు చేస్తే సస్పెండ్ చేస్తా అని అంటారు కదా అధ్యక్ష. నేను ఓపెన్ ఆఫర్ ఇస్తున్నా అధ్యక్ష, నూట ఏడు గ్రామ పంచాయతీలలో ఏ ఒక్క గ్రామ పంచాయతీలైనా హుజురాబాద్ నియోజకవర్గం వంద శాతం రుణమాఫీ అయితే నేను రాజీనామా చేసి నేనే వెళ్ళిపోతా అధ్యక్ష, ఇది గ్యారంటీగా చెప్తా ఉన్నా. ఇంకోటి అధ్యక్ష, లాస్ట్ లాస్ట్ అధ్యక్ష, లాస్ట్ లాస్ట్ ఇంకోటి అధ్యక్ష, మొన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చిర్రు. నా హుజురాబాద్ నియోజకవర్గానికి కూడా వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వాలి. పక్కనున్న అనంకొండలున్న రాజేందర్ రెడ్డి గారికి, అటు పక్కనున్న కొండ సురేఖ గారికి, ఇటు పక్కనున్న పల్లరాజేశ్వర రెడ్డి గారికి, దాని పక్కన నేనున్న మా నియోజకవర్గాల్లో కూడా వెయ్యి వెయ్యి కోట్లు ఇవ్వాలి అధ్యక్ష. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే మనసులో ఉన్నది చెప్తున్నా, ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే మనసులో చెప్తున్నా, ప్రతి నియోజకవర్గానికి, ప్రత్యేకంగా నా నియోజకవర్గానికి కూడా వెయ్యి కోట్లు ఇవ్వాలని దయచేసి నా చేతులు జోడించి మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you అధ్యక్ష.